లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్పై దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఆందో ఆలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి శ్రీమాన్ కిషన్ రెడ్డి గారు హామీ ఇస్తున్నారు. బీజేపీ గత చరిత్ర తెలిసిన వారెవ్వరూ ఈ మాటలు నమ్మరు. ప్రత్యర్థుల్లో అయోమయం సృష్టించి తన పనులను చాప కింద నీరులా సాధించుకోగల శక్తియుక్తులు బీజేపీ పార్టీకి ఉన్నాయి. కేంద్రంలోనూ పలు రాష్ట్రాల్లోనూ అధికారంలో ఉన్న బీజేపీ మాటకు ఎదురే లేదు అని ప్రజలకు బాగా తెలుసు. కేంద్రంలో కిషన్ రెడ్డి గారి గొంతు పీల గొంతు అని, ఆయన మాటకు పెద్దగా విలువ లేదని కూడా ప్రజలకు బాగా తెలుసు. ఆయన చెప్పినట్లు జనాభా లెక్కల సేకరణ తర్వాతనే పునర్విభజన జరుగుతుందని కూడా ప్రజలందరికీ తెలుసు. పునర్విభజనపై ప్రభుత్వంపై చర్చ జరపలేదని, ప్రతిపక్షాలు తమ రాజకీయ స్వార్థం కోసం దుష్ప్రచారం ప్రారంభించాయని కూడా కిషన్ రెడ్డి తీవ్రమైన ఆరోపణ చేశారు. ఏదో లిక్కర్ కుంభకోణాన్ని మభ్యపరచడానికి, దృష్టి మళ్లించటానికి. అంటే బండి సంజయ్ గారు స్థాయిలో కిషన్ రెడ్డి గారు కూడా విమర్శలు చేయటం విడ్డూరంగా ఉంది. కేంద్రం తమను చర్చలకు పిలవకుండానే అనేక కీలకమైన నిర్ణయాలు చేసిన గతం గురించి ప్రతిపక్షాలకు బాగా తెలుసు. అందుకని అవి ముందు జాగ్రత్తగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని తమలో తాము చర్చించుకుంటున్నాయి. దేశ ప్రయోజనాలు ఒక బీజేపీకి మాత్రమే పరిమితం కాదు. అరవై శాతం పైగా ఓట్లు సంపాదించుకున్న ఇతర పార్టీలకు కూడా దేశ ప్రయోజనాలకే కృషి చేస్తున్నాయి. మేము కూడా మేము తప్ప అందరూ దేశద్రోహులు అన్న వైఖరి నుంచి బీజేపీ నాయకుల నుంచి ఇటువంటి విమర్శలు వస్తుంటాయి. మహారాష్ట్రలో బీఎంసీ ఎన్నికల ముందు ఔరంగజేబు సమాధి వివాదం తెచ్చిపెట్టిన బీజేపీ రెండు వేల ఇరవై ఆరులో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల కోసమే డిఎంకే పునర్విభజన వివాదంపై దుష్ప్రచారం చేస్తుందనటం విడ్డూరంగానే ఉంది. బీజేపీ దక్షిణాది రాష్ట్రాలకు విస్తరించకుండా అడ్డుకునే ప్రయత్నం చేయటం ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక భాగం. దానిని ఎవరూ అభ్యంతర పెట్టలేరు. పునర్విభజన ప్రక్రియపై అన్ని రాజకీయ పార్టీలతోనూ చర్చించాల్సిన అవసరం ఉన్నదని కిషన్ రెడ్డి గారు సైతం కూడా అంగీకరిస్తారు కదా. ఈ మధ్య టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక లెక్క వేసింది. ఇప్పటికిప్పుడు ఐదు దక్షిణ రా దక్షిణాది రాష్ట్రాలు కలిపి మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ సీట్లలో నూట ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి, అంటే ఇరవై నాలుగు శాతం. ప్రస్తుత లోక్సభ సీట్ల సంఖ్యని రెండు వందల ఏడు వందల తొంభైకి పెంచారే పెంచారనుకుంటే అప్పుడు ఈ దక్షిణాది రాష్ట్రాల నియోజకవర్గాలు నూట యాభై రెండుకు పెరుగుతాయి, నిజమే. కానీ మొత్తంలో వాటి వాటా పంతొమ్మిది శాతానికి తగ్గిపోతుంది. తమిళనాడు విషయం చూస్తే దాని వాటా ఇప్పుడున్న ఏడు పాయింట్ రెండు శాతం నుంచి ఐదు పాయింట్ నాలుగు శాతానికి పడిపోతుంది. ఏ విధంగా చూసినా దక్షిణాది రాష్ట్రాలకు నష్టం కలిగి తీరుతుంది. కానీ హోంమంత్రి అమిత్ షా గారు, కొంతమంది బీజేపీ నాయకులు దక్షిణాది రాష్ట్రాల లోక్సభ సీట్ల సంఖ్య తగ్గదని లౌక్యంగా చెబుతున్నారే తప్ప దక్షిణాది సీట్ల నిష్పత్తి తగ్గదని, వారి శాతం తగ్గదని మాత్రం చెప్పటం లేదు, ఎటువంటి హామీ ఇవ్వటం లేదు.
నియోజకవర్గాల జనాభా పరంగా సైజులో సమానంగా ఉండాలన్నది ఆదర్శం. ఇప్పుడు అలా లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా నియోజకవర్గాలు ఒకే సైజులో ఉండేటట్లు వాటిని పునర్విభజించాల్సిన అవసరం ఉన్నమాట నిజమే. దీంతో జనసంఖ్య వేగంగా పెరిగిన రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాల్లో కంటే ఎక్కువ నియోజకవర్గాలు ఏర్పడతాయి. మొత్తం లోక్సభ సీట్ల సంఖ్యను ఐదు వందల నలభై మూడు వద్దే స్థిరంగా ఉంచేట్లయితే జనాభా నియంత్రణ పటిష్టంగా అమలు చేసిన రాష్ట్రాల్లో సహజంగానే నియోజకవర్గాల సంఖ్య తగ్గుతుంది. ఆ మేరకు ఇతర రాష్ట్రాల్లో సీట్లు పెరుగుతాయి. ఒకరికి నష్టం, మరొకరి లాభం ఏర్పడుతుంది. అన్ని దక్షిణాది రాష్ట్రాల్లోనూ పార్లమెంటు నియోజకవర్గాలు తగ్గుతాయి. ఉదాహరణ కేరళలో, తమిళనాడులో చెరో ఎనిమిది సీట్లు కోల్పోతాయని అంచనా. ఆంధ్ర, తెలంగాణ రెండింటినీ కలిపి చూస్తే అవి ఇన్ని స్థానాలు నష్టపోతాయి. కర్ణాటక నుంచి రెండు స్థానాలు ఎగిరిపోతాయి. జనాభాను నియంత్రించిన ఇతర రాష్ట్రాలు ఇలాగే దెబ్బతింటాయి. పశ్చిమ బెంగాల్ నాలుగు, ఒడిశా మూడు, పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఒక్కో నియోజకవర్గం పోగొట్టుకుంటాయి. ఉత్తరప్రదేశ్ జాబితాకు కనీసం ప పదకొండు స్థానాలు అదనంగా కలుస్తాయి. బీహార్లో పది, రాజస్థాన్లో ఆరు, మధ్యప్రదేశ్ నాలుగు సీట్లు పెంచుకుంటాయి. ఫలితంగా ఐదు వందల నలభై మూడు సీట్లలో రెండు వేల ఇరవై ఆరు సీట్లతో ఇప్పటికే ఆధిపత్యం చెలాయిస్తున్న హిందీ హార్ట్ల్యాండ్ లేక గోభూమి డీలిమిటేషన్ అనంతరం తన ప్రాబల్యాన్ని విశేషంగా రెండు వందల ఎనభై తొమ్మిదికి పెంచుకుంటుందని ప్రముఖ సెఫాలజిస్టు, రాజకీయ విశ్లేషకుడు యోగేంద్ర యాదవ్ తేల్చారు. దక్షిణాది రాష్ట్రాలు అన్నిటికీ కలిపి మొత్తం నూట అరవై తొమ్మిది స్థాన సీట్లు ఉన్నాయని ఇంతకుముందే చెప్పుకున్నాం. పునర్విభజన అనంతరం ఇవి ఇరవై ఆరు సీట్లు కోల్పోతాయని యోగేంద్ర యాదవ్ లెక్కగట్టారు. దీంతో పార్లమెంటులో వాటి ప్రాతినిధ్యం, పలుకుబడి గణనీయంగా క్షీణిస్తాయి. దీనికి ఒక పరిష్కారాన్ని కూడా యోగేంద్ర యాదవ్ సూచించారు. యోగేంద్ర యాదవ్ వాదిస్తున్నట్టు డీలిమిటేషన్ వాయిదా వేయటం లేదా శాశ్వతంగా రద్దు చేయటం ద్వారా యథాతథ స్థితి కొనసాగించవచ్చు. దక్షిణాది భయాలు తొలగిపోతాయి. మరి ఉత్తరాది వారు తమకు జరుగుతుందని భావిస్తున్న అన్యాయం మాట ఏమిటి? అది అలాగే మిగిలిపోతుంది. కాబట్టి ఎలా చేసినా ఏదో ఒక పక్షం నష్టపోతుంది. కాబట్టి ఈ సమస్యను ముప్పై సంవత్సరాలు దక్షిణాది రాష్ట్రాలు కోరుతున్నట్టు వాయిదా వేయాలా? ఆ లోపల జనాభాలో బ్యాలెన్స్ ఏర్పడుతుందా? దక్షిణాది రాష్ట్రాలు కూడా పోటీపడి జనాభా సంఖ్యను పెంచుతాయా? ఉత్తరాది రాష్ట్రాలు జనాభాను తగ్గిస్తాయా? ఇవన్నీ అన్సర్టనిటీస్. వీటి గురించి చాలా తెలివిగా, జాగ్రత్తగా బీజేపీ అనుసరించే మొరటు పద్ధతులు కాకుండా సున్నితంగా వ్యవహరించాల్సిన అవసరం. ముఖ్యంగా ప్రతిపక్షాలను, అవి దక్షిణాదిని ఉన్నా ఉత్తరాదిని ఉన్నా వాటిని విశ్వాసంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.